ముంచింగిపుట్టు మండలంలో వర్షాలు కొట్టుకుపోయిన బ్రిడ్జీలు మరమ్మతులు చేయాలి, మరమ్మతులు చేయాలి, పర్మనెంట్ గా తారు రోడ్డు నిర్మించాలి. సొలగంపూడి గ్రామంలో గొల్లిపూడి సొలగంపూడి గ్రామాల మధ్య కొట్టుకుపోయిన కలవర్టులు రిపేర్ చేయాలి. పర్మనెంట్ గా ఐక్యత. ముంచింగిపుట్టు మండలం అల్లూరి సీతారామరాజు జిల్లా బరడా పంచాయతీ సొలగంపూడి గ్రామంలో బ్రిడ్జిలు మరమ్మతులు చేయాలి. గతంలో ఖర్చు పెట్టిన మూడు కోట్ల నిధులపై విచారణ జరిపించాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసి గిరిజనుల. పుట్టు గ్రామంలో గతంలో ఖర్చు పెట్టిన మూడు కోట్ల నిధులపై విచారణ జరిపించాలి. వర్షాలు కొట్టుకుపోయిన కల్వర్టులు బ్రిడ్జిలు రిపేర్ చేయాలి. బ్రిడ్జి గొల్లిపుట్టు
అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం ఆదివాసీ గిరిజన సంఘం ముంచింగిపుట్టు మండల అధ్యక్షుడిని. మారుమూల గ్రామమైన బరడా పంచాయతీ సొలుగంపుట్టు గొల్లిపుట్టు గ్రామాలకు బొద్దపుట్టు మీదుగా గొల్లిపుట్టు సొలుగంపుట్టు వరకు పిఆర్ రోడ్డు నిర్మించారు. గతంలో గిరిజన సంక్షేమ శాఖ, ఇంజనీరింగ్ శాఖ మరియు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ అధికారులు గతంలో మూడు కోట్ల రూపాయలు పైనే ఖర్చు పెట్టారు. కానీ నాసిరకంగా రోడ్లు, నాసిరకంగా కల్వర్టులు, బ్రిడ్జిలు నిర్మించడం వల్ల ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వర్షాలు కొట్టుకుపోవడంతో అక్కడ ప్రజలు, గిరిజనులు రాకపోకలు జరగ జరపడానికి తీవ్ర ఇబ్బందులు గురి అవుతున్నారు. కావున గతంలో ఖర్చు పెట్టినటువంటి మూడు కోట్ల నిధులపై ఏ కాంట్రాక్ట్ జేబులో వెళ్ళాయో, ఏ ప్రజాప్రతినిధుల జేబులో వెళ్ళాయో పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పి ఈ రోజు సొలగంపుట్టు గొల్లిపుట్టు గ్రామ ప్రజలు ఐటీడీఏ స్పందన ఎదురుగా ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కావున తక్షణమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్పందించి ఆ మూడు కోట్ల నిధులపై విచారణ జరిపించి పర్మనెంట్ గా బ్రిడ్జి నిర్మించాలి, పర్మనెంట్ గా రోడ్లు నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గొల్లిపుట్టు వరకు పిఎం జన్మన్ నిధులతో రోడ్డు ఇచ్చారు తప్ప, శాంక్షన్ అయింది అంటున్నారు తప్ప, మిగిలినటువంటి పీవీటీజీ పోర్జా కోదు కోదు గ్రామాలకు రోడ్లు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అందుకాబట్టి ఈరోజు గిరిజనులు పలు దఫాలుగా స్పందనలో లెటర్ పెట్టిన అధికారులు పిఆర్ డిపార్ట్మెంట్ కానీ ఇంజనీరింగ్ శాఖ కానీ స్పందించకపోవడం వల్ల ఈరోజు నేరుగా గిరిజనులు ఐటీడీఏ స్పందనకు రావడం జరిగింది. అధికారులు ఇప్పటికైనా స్పందిస్తారేమో అని మేము అధికారులను కోరుతున్నాం. తక్షణమే ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన కూటమి ప్రభుత్వం స్పందించి రోడ్లు మరమ్మతులు చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అరే చెప్పిన.